అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణమహర్షి బోధనలు పుస్తక పఠనం ఐదవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని ఒకటవ భాగమైన ఆత్మలో రెండవ అంశం ఆత్మజ్ఞానము, ఆత్మ విస్తృతి. శ్రీ రమణులు ఆధ్యాత్మిక సాధకులు మూడు వర్గాల వారు అంటూ ఉండేవారు. మొదటి వర్గం వారు బాగా పురోగమించిన వారు. వారు ఆత్మ యొక్క నిజతత్వాన్ని చెప్పగానే ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతారు. రెండవ వర్గం వారికి దాని గురించి కొంచెం మననం చేసుకున్న తర్వాత కానీ ఆత్మజ్ఞానం దృఢం కాదు. ఇక మూడవ వర్గం వారు ఇంకొంచెం దురదృష్టవంతులు. వాళ్ళు ఎన్నో సంవత్సరాలు సాధన చేస్తేనే గాని ఆత్మసాక్షాత్కారాన్ని పొందలేరు. దీనికే శ్రీ రమణులు నిప్పు రాజుకునే పదార్థాల ఉపమానాన్ని ఇస్తారు. మందుగుండు ఒక రవ్వతో నిప్పు అంటుకుంటుంది. బొగ్గు నిప్పు అంటుకోవటానికి కొంతసేపు పడుతుంది. ఇక తడిసిన బొగ్గైతే అది ఆరాలి, ఎంతోసేపు సెగ చూపితే గాని రాజుకోదు. శ్రీ రమణులు మొదటి రెండు వర్గాల వారికి ఆత్మ ఒక్కటే ఉండేదని, మన గురించి మనకు గల తప్పుడు భావాలని విసర్జిస్తే ఆత్మని ప్రత్యక్షంగా అనుభవించవచ్చని చెప్పేవారు. ఈ తప్పు అవగాహనలని వారు సామూహికంగా అనాత్మ అనేవారు. ఇవన్నీ కేవలం కల్పితమైన తప్పు భావాలు. ఇవి ఆత్మని అనుభవసిద్ధం చేసుకోనీయకుండా తెరవేసేస్తాయి. ఆత్మ భౌతిక దేహానికి, మనస్సుకి పరిమితమైనది అన్న ఈ తప్పు భావాలలో ముఖ్యమైనది. తాను ఒక వ్యక్తినని, ఒక దేహాన్ని ఆక్రమించుకున్నవానినని ఊహించటం మానివేసిన వెంటనే అన్ని తప్పు అభిప్రాయాలు కూలిపోయి ఆత్మజ్ఞానం శాశ్వతంగా కలుగుతుంది. ఈ స్థాయి బోధనలో అభ్యాసం గురించి కానీ కృషి గురించి కానీ ప్రసక్తి లేదు. తెలుసుకోవాల్సిందల్లా ఒక్కటే, ఆత్మ అనేది సాధించవలసిన లక్ష్యమంటూ ఏమీ కాదు. పరిమితులను విధించే అనాత్మ భావాలను విడనాడి ఎరుక సంస్థితమవటమే. భగవాన్, నాకు ఆత్మసాక్షాత్కారం ఎట్లా కలుగుతుంది? సాక్షాత్కారం అనేది కొత్తగా సాధించవలసిందేమీ కాదు. చేయవలసిందల్లా నాకు సాక్షాత్కారం కలుగలేదు అనే భావాన్ని వదిలించుకోవటమే. ప్రశాంతత, శాంతం అదే సాక్షాత్కారం అంటే. ఆత్మ లేని క్షణమంటూ ఏదీ లేదు. సాక్షాత్కారం కాలేదన్న సంకోచం గాని భావం గాని ఉన్నంతకాలం ఆ భావాన్ని వదిలించుకునే ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఆత్మ, ఆత్మ కానివి ఒక్కటే అనుకోవటం వల్లనే ఈ భావాలు కలుగుతాయి. అనాత్మమైనది మాయమైతే మిగిలేది ఆత్మే. ఖాళీ జాగా కావాలంటే అక్కడున్న వస్తువులనన్నిటినీ తీసివేయాలి. ఖాళీ జాగాని బయట నుంచి ఎక్కడి నుంచో తీసుకురాము కదా. భగవాన్, ఆత్మసాక్షాత్కారం వాసనక్షయం వల్ల గానీ సంభవం కాదు కదా. ఆ వాసనలన్నీ పూర్తిగా నాశనమైన స్థితిని నేనెట్లా పొందగలను? నీ సహజ స్థితిలో నీ ఉంటే వాటంతట అవే నాశనమవుతాయి. మరి నేను ఆత్మను ఎట్లా అందుకోగలను స్వామి? ఆత్మను అందుకోవటమంటూ ఏమీ లేదు. ఆత్మని చేరుకోవటమంటే ఆత్మ ఇప్పుడు ఇక్కడ లేనట్టు, దానిని సంపాదించవలసిన అవసరం ఉన్నట్లు అర్థం. కొత్తగా సంపాదించినదేదైనా పోతుంది. అందువల్ల అది అనిత్యమన్నమాట. శాశ్వతం కాని దానికోసం ప్రాకులాడటం వృధా. అందువల్లే ఆత్మని సంపాదించటమంటూ ఏమీ లేదన్నాను. నువ్వే ఆత్మవి, నువ్వు ఎప్పుడూ అదే. అసలు సంగతి ఏమిటంటే నీ ఆనందమయ స్థితి గురించి నీకు తెలియదు. ఆనంద నిలయమైన ఆత్మని నీ నుంచి అవిద్య ఒక తెరవల కప్పివేస్తుంది. చేసే కృషి అంతా ఈ దురవగాహనని, ఈ అవిద్య అనే తెరని తొలగించటానికే. తప్పు అవగాహనంటే ఈ దేహానికి మనస్సుకి ఆత్మతో తాదాత్మ్యం కల్పించటం. ఈ తప్పు తాదాత్మ్యం పోవాలి. అప్పుడు మిగిలేదల్లా ఆత్మే. కాబట్టి సాక్షాత్కారం అందరికీని, సాధకులలో భేదాన్ని పాటించదు ఆ సాక్షాత్కారం. అసలు ఈ సందేహమే, నేను సాక్షాత్కారాన్ని పొందగలనా, నేను సాక్షాత్కారాన్ని పొందలేదు అనే భావాలే ఆత్మసాక్షాత్కారానికి అవరోధాలు. ఈ ఆటంకాల నుంచి కూడా విముక్తుడవు కావాలి. మరి ముక్తి చెందడానికి ఎంతకాలం పడుతుంది స్వామి? ముక్తి అనేది భవిష్యత్తులో ఎప్పుడో పొందేది కాదు. అది ఎప్పుడూ ఉంటూనే ఉంది, ఇప్పుడు ఇక్కడాను. నిజమే, కానీ నాకు ఆ అనుభవం కావటం లేదు కదా. ఆ అనుభవం కూడా ఇప్పుడే ఇక్కడే ఉంది. నీ ఆత్మని నువ్వు కాదనలేవు కదా. అంటే ఉండటం సంతోషం కాదన్నమాట.
ఉండటమన్నా సంతోషమన్నా ఒక్కటే. ముక్తి అనే పదం రెచ్చగొట్టుతుంది. అసలు దానికోసం అన్వేషించటం ఎందుకు? తాను బందీని అనుకొని విముక్తి కోసం ప్రయత్నిస్తాడు మనిషి. వాస్తవం ఏమిటంటే బంధమంటూ ఏమీ లేదు, ఉన్నదల్లా విముక్తే. దానికి ఏదో పేరు పెట్టి దానిని వెతుక్కోవటం ఎందుకు? స్వామి, నిజమేనేమో, కానీ మాకు ఆ జ్ఞానం లేదు కదా. ఆ అజ్ఞానాన్ని తొలగించు. చేయవలసిందల్లా అదే. ముక్తికి సంబంధించిన ప్రశ్నలన్నీ అప్రస్తుతం. ముక్తి అంటే బంధం నుంచి విడుదల, అంటే ఇప్పుడు బంధంలో ఉన్నట్టు అని అర్థం. బంధము లేదు, ముక్తి లేదు. భగవాన్ సాక్షాత్కారం గురించి చెప్తూ పాశ్చాత్యులు విశ్వచైతన్యం మెరుపులాగా తమకి తెలియవచ్చింది అంటూ ఉంటారు. వాళ్ళకి కలిగే సాక్షాత్కారము ఎటువంటిది? మెరుపు వలె వచ్చి మెరుపు వలనే మాయమైంది. ఆది ఉంటే అంతము ఉండాలి. ఎప్పుడూ ఉండే చైతన్యాన్ని సాక్షాత్కరింపచేసుకుంటే అది శాశ్వతంగా ఉంటుంది. అసలు చైతన్యం మనతో ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. నేనున్నాను అని అందరికీ తెలుసు. తన ఉనికిని ఎవ్వరూ కాదనలేరు కదా. సుషుప్తిలో ఉన్నవానికి ఎరుక ఉండదు, కానీ మెలకువ రాగానే ఆ ఎరుక కలుగుతుంది. మనిషి ఒకడే మరి. నిద్రపోయిన వానికి ఇప్పుడు మేల్కొన్నవానికి తేడా ఏమీ లేదు. నిద్రలో తనకి శరీరం ఉన్నట్టే అతనికి తెలియదు. అంటే శరీర స్పృహ లేదన్నమాట. మేల్కొని ఉన్నప్పుడు మాత్రం అతనికి శరీర స్పృహ ఉందన్నమాట. దేహం గురించిన ఈ ఎరుక పైకి రావటమే ఈ భేదానికి కారణం. చైతన్యంలో మాత్రము ఏ మార్పు లేదు. శరీరము, శరీరాన్ని గురించిన ఎరుక ఒకేసారి లేస్తాయి, ఇంకిపోతాయి. దీని అర్థం ఇది. సుషుప్తిలో పరిమితులు లేవు, మెలకువగా ఉన్నప్పుడు ఉన్నాయి. ఈ పరిమితులే బంధమంటే. ఈ శరీరమే నేను అన్న భావమే పొరపాటు అంతా. నేను గురించిన ఈ తప్పు అభిప్రాయం పోవాలి. అసలైన నేను ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉంది. అది కొత్తగా వస్తూ పోతూ ఉండదు. అట్లాగే సంస్థితమైనది ఎప్పుడూ ఉండాలి. కొత్తగా వచ్చేది మాత్రం మాయమవుతూ ఉంటుంది. సుషుప్తిని మెలకువని పోల్చి చూచుకో.
ఒక అవస్థలో శరీర ధ్యాస ఉంటుంది, కానీ ఇంకొక దానిలో ఉండదు. శరీరమే పోతుంది. చైతన్యం ముందే ఉంది, శరీరం పోయినా ఉంటుంది. నేనున్నాను అని అనని వారెవ్వరూ లేరు. ఈ శరీరమే నేను అనే తప్పు భావమే దీనంతటికీ మూలం. ఈ మిథ్యాజ్ఞానం పోవాలి. అదే సాక్షాత్కారమంటే. సాక్షాత్కారమంటే దేనినో కొత్తగా పొందటం కాదు, ఒక కొత్త శక్తిని సంపాదించటమూ కాదు, పై పొరని తీసివేయటమే. అంతిమ సత్యం ఎంతో సాధారణమైనది. ఆ స్వచ్ఛమైన స్థితిలో ఉండటమే అది. చెప్పవలసిందంతా ఇంతే. భగవాన్, మెలకువగా ఉన్నప్పుడు కంటే సుషుప్తిలో శుద్ధ చైతన్యానికి దగ్గరగా ఉంటామా? సుషుప్తి, స్వప్నం, మెలకువ ఇవన్నీ ఆత్మపై ఏర్పడే తాత్కాలిక స్థితులు. ఆత్మ మాత్రం నిశ్చలంగా ఉంటుంది. ఆత్మ కేవలం ఎరుకే. ఆత్మ నుంచి ఎవరైనా ఎప్పుడైనా వేరవగలరా? అది సాధ్యమైతేనే ఈ ప్రశ్న ఉదయిస్తుంది. స్వామి, అయినా సుషుప్తిలో మెలకువలో కంటే శుద్ధ చైతన్యానికి ఇంకా చేరువగా ఉంటామంటారే? సుషుప్తిలో మెలకువలో కంటే నాకు నేను దగ్గరగా ఉంటానా అని అడిగినట్టే ఉంది ఈ ప్రశ్న. ఆత్మే శుద్ధ చైతన్యం. ఎవ్వరూ ఆత్మకి దూరం కాలేరు. ద్వయీభావం ఉంటేనే ఈ ప్రశ్న ఉదయిస్తుంది. శుద్ధ చైతన్య స్థితిలో ద్వంద్వమంటూ ఏమీ లేదు. నిద్రపోయినా, కలగన్నా, మేల్కొన్నా ఒక్క మనిషే. మెలకువ స్థితే ఎంతో అందంగానూ ఆసక్తిదాయకంగానూ ఉందనుకుంటారు. అటువంటి అనుభూతి ఏమీ లేకపోవటం వల్ల సుషుప్తి అవస్థ ఏమీ ఆసక్తిదాయకంగా ఉండదంటారు. ఇక్కడ ఆగి ముందుకు పోయే ముందు ఒక విషయాన్ని స్పష్టం చేసుకుందాం. సుషుప్తి అవస్థలో నీ ఉన్నావని ఒప్పుకుంటావా లేదా? ఒప్పుకుంటాను స్వామి. ఇప్పుడు మేల్కొని ఉన్నది నీవే కదా? అవునండి. అంటే సుషుప్తి మెలకువ అవిచ్ఛిన్నంగా కొనసాగుతున్నట్టే కదా? ఆ అవిచ్ఛిన్నత ఏమిటి? ఆ స్థితి స్వచ్ఛమైన ఉనికే. అయినా రెండు స్థితులకి భేదముంది. ఆ భేదమేమిటి? శరీరము, ప్రపంచము, వస్తుజాలము మెలకువలో ఉంటాయి. కానీ సుషుప్తిలో అవి మాయమవుతాయి. స్వామి, కానీ సుషుప్తిలో నాకు ఎరుకే ఉండదే? నిజమే, శరీరము ప్రపంచము తెలియవు. కానీ సుషుప్తిలో నాకు ఎరికే ఉండదు అని నువ్వు అన్నావంటే సుషుప్తి అవస్థలో కూడా నువ్వున్నావన్నమాటే కదా. ఆ మాటలని ఇప్పుడు అనేది ఎవరు? మెలకువగా ఉన్న మనిషి. నిద్రపోయేవాడు అనలేడు కదా. అంటే ఈ శరీరమే ఆత్మ అని అనే మనిషికి అటువంటి ధ్యాస నిద్రలో లేదన్నమాట. నువ్వు దేహంతో తాదాత్మ్యం చెందుతావు కాబట్టి నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసి మెలకువగా ఉండే అవస్థ ఎంతో అందంగానూ ఆసక్తిదాయకమైన వాటితోనూ నిండి ఉన్నది అంటావు. సుషుప్తిలో నీవంటూ ఒక వ్యక్తిగా లేవు, ఇవేవీ లేవు. అందువల్లనే అది నిరాసక్తంగా ఉంటుంది. కానీ వాస్తవమేమిటి? ఈ మూడు అవస్థలు అవిచ్ఛిన్నంగా ఉంటాయి. కానీ వ్యక్తికి వస్తుజాలానికి మాత్రం అవిచ్ఛిన్నత ఉండదు. అవును స్వామి, అవిచ్ఛిన్నంగా ఉండేది నిలిచేది శాశ్వతమైనది. అట్లా అవిచ్ఛిన్నంగా ఉండనిది తాత్కాలికమైనది. అవును స్వామి. కాబట్టి ఉనికి శాశ్వతము. శరీరము ప్రపంచము కావు. అవి చైతన్యమనే తెరపైన వస్తూ పోతూ ఉంటాయి. ఆ ఉనికే, ఆ చైతన్యమే శాశ్వతం, అచలం. మాస్టర్స్, ఆత్మజ్ఞానము ఆత్మ విస్మృతి అనే ఈ అంశం తర్వాతి భాగం రేపు విందాం.